నేల మీద ఆకాశంలో నడిచే కారును ఏ దేశం తయారు చేసింది? స్లావేకియా. సో స్లావేకియా అనే దేశం నేల మీద మరియు ఆకాశంలో నడిచే కారును తయారు చేసింది. సో అక్కడ ఏ కంపెనీ పేరు కూడా మనకి ఇంపార్టెంట్. కంపెనీ పేరు వచ్చేసి ఏరో మొబిల్ అనే కంపెనీ తయారు చేసింది. సో దీన్ని ప్యారిస్ ఎయిర్ షోలో ప్రదర్శించారు. సో ఎక్కడ ప్రదర్శించారంటే ప్యారిస్ ఎయిర్ షోలో ప్రదర్శించారు. సో ఇది ఆకాశంలో పదివేల కిలోమీటర్ల వరకు ఎగరగలుగుతుంది. ఆకాశంలో అయితే పదివేల కిలోమీటర్ల వరకు, పదివేల ఎత్తు వరకు, పదివేల కిలోమీటర్ల ఎత్తు వరకు ఇది ఎగరగలుగుతుంది ఆకాశంలో. సో నేల మీద ఏడు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. నేల మీద ఏడు వందల కిలోమీటర్ల వరకు ఇది ప్రయాణిస్తుంది. సో మనకు ఇది ఇంపార్టెంట్ అనమాట, చూసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ బ్రిటిష్ రాణి పురస్కారం. సో బ్రిటిష్ రాణి పురస్కారం ఎవరికి లభించింది? సో అన్నాబేల్. సో అన్నాబేల్ ఎవరో గారు మన క్రికెటర్ సచిన్ గారు ఉన్నారు కదా, సో వారి అత్తమ్మ. సో ఈ అవార్డును ఎవరిస్తారంటే member of the Order of British Empire అనే సంస్థ ఇస్తుంది. ఎవరిస్తారంటే member of the Order of British Empire అనే సంస్థ ఇస్తుంది. సో ఎందుకు ఇస్తారంటే వివిధ రంగాల్లో సేవ చేసిన వారికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈమె ఏం చేసిందంటే అప్నాలయ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేసిందని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ సర్దార్ సరోవర్ ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాల తర్వాత పూర్తయింది? సో యాభై ఆరు సంవత్సరాల తర్వాత పూర్తయింది. దీన్ని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అప్పటి ప్రధాని నెహ్రూ గారు ప్రారంభించారు. మోడీ హయాంలో ఇది పూర్తయింది. సో ఈ ప్రాజెక్ట్ యొక్క జాప్యానికి కారణం ఏంటంటే మేధా పాట్కర్ నిర్వహించిన ఉద్యమం చెప్పుకోవచ్చు. సో ఆ ఉద్యమం పేరు వచ్చేసి నర్మదా బచ్ బచావో ఆందోళన. సో నర్మదా బచావో ఆందోళన. సో దీని గురించి మనం మాట్లాడుకోవాలి, డెప్త్ మాట్లాడుకోవాలి. సో మరి ఎందుకు దీనికి వ్యతిరేకంగా ఉద్యమించిందంటే ఈమె సామాజిక ఉద్యమకారిణి. సో అక్కడ ఎవరైతే నివసిస్తారో అంటే ఆదివాసీలు మరియు ఆ అడవి ప్రాంతం మొత్తం ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల మునిగిపోతుంది, అడవి ప్రాంతం మునిగిపోతుంది మరియు ఆదివాసులు తమ నివాస ప్రాంతాలను కోల్పోతారు. అందుకోసం మేధా పాట్కర్ గారు ఉద్యమించారు. సో దీనికోసం ప్రపంచ బ్యాంకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక కమిషన్ను ఏర్పాటు చేసింది. సో ఏ కమిషన్ పేరు కూడా మనకి ఇంపార్టెంట్. కమిషన్ పేరు వచ్చేసి మూర్ కమిషన్. కమిషన్ పేరు వచ్చేసి మూర్ కమిషన్. ఎవరు ఏర్పాటు చేశారంటే ప్రపంచ బ్యాంకు ఏర్పాటు చేసింది. ఎందుకు ఏర్పాటు చేసిందంటే ప్రపంచ బ్యాంకు దీనికి ఈ ప్రాజెక్ట్ కోసం అప్పు ఇవ్వడం జరిగింది. సో అందుకోసమే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మూర్ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఎందుకు ఏర్పాటు చేసిందంటే సో ఇలా ఉద్యమాలు వస్తున్నాయి కదా, సో ఇది ఎంతవరకు రైట్ రాంగ్ అని చెప్పి తెలియడం కోసం మూర్ కమిషన్ ఏర్పాటు చేశారు. సో ఇలా ఉద్యమం చేసిన తర్వాతనే నర్మదా ట్రిబ్యునల్ ఏర్పడింది. సో నర్మదా ట్రిబ్యునల్ ఏర్పడింది. సో ఈ ట్రిబ్యునల్ ఏం చేస్తుందంటే నర్మదా నది ఏదైతే ఉంటుందో సో దాని మీద దాని ఏమైనా వివాదాలు ఉంటే పరిష్కరిస్తుంది. సో సర్దార్ సర్దార్ సరోవర్ ప్రాజెక్టు ఏ నదిపై నిర్మిస్తున్నారంటే నర్మదా నదిపై నిర్మించారని చెప్పి చెప్పుకోవచ్చు. సో దాని యొక్క బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఇదన్నమాట. సో ఇది నర్మదా బచావో ఆందోళన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చేశారు. సో దీనికి ఉద్యమ నాయకురాలు వచ్చేసి మేధా పాట్కర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా చాలామంది పోరాడారు, వారి పేరు కూడా మనకి ఇంపార్టెంట్ బాబా ఆప్టే, నెక్స్ట్ మన సినీ నటుడు అమీర్ ఖాన్, నెక్స్ట్ అరుంధతి రాయ్, మల్లికా సారా సారాభాయ్. సో వీళ్ళందరూ కూడా ఈ దీనికి వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. ఇది దీని యొక్క బ్యాక్గ్రౌండ్ హిస్టరీ అనమాట. సో ఇన్నేళ్లకు అది ప్రారంభించని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బాలల భద్రత జాబితాలో భారత్ యొక్క ర్యాంక్ ఎంత? బాలల భద్రత జాబితాలో భారత్ యొక్క ర్యాంక్ వచ్చేసి నూట పదహారు. సో ప్రపంచవ్యాప్తంగా పదహారు పాయింట్ మూడు కోట్ల బాల కార్మికులు ఉన్నట్టు యునెస్కో తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా పదిహేను సంవత్సరాల లోపు పెళ్లి అవుతున్న బాలికలు వచ్చేసి, సారీ ఇక్కడ నేను సంఖ్య వేయలేదు, ప్రపంచవ్యాప్తంగా పదిహేను సంవత్సరాల లోపు తల్లి అవుతున్న బాలికల సంఖ్య వచ్చేసి పది లక్షలు. సో ఇక్కడ ఏంటంటే పెళ్లి మాత్రం ప్రపంచవ్యాప్తంగా పదిహే పదిహేను సంవత్సరాల లోపు పెళ్లి అవుతున్న బాలికల సంఖ్య వచ్చేసి యాభై లక్షలు. సో ఇక్కడ నేను మెన్షన్ చేయలేదు, యాభై లక్షలు. ఇది యునెస్కో రిపోర్ట్ ఇది. సో తల్లి అవుతున్న వారు పది లక్షలు. బాలలు ఏ దేశంలో సురక్షితంగా ఉంటున్నారంటే నార్వే టాప్ వన్లో ఉంది, టాప్ టూలో వచ్చేసి స్లోవేనియా. సో స్లోవేనియాలో మనం ఇంత చెప్పుకున్నాం, ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం, ఎగిరే కారు రూపొందించి చెప్పుకున్నాం. సో ఇది సెకండ్ పొజిషన్లో ఉంది బాల భద్రత జాబితాలో. ఇలా లింకప్ చేసుకోండి దాన్ని దీన్ని. అండ్ నెక్స్ట్ టాప్ త్రీలో ఫిన్లాండ్ ఉంది, టాప్ ఫోర్లో నెదర్లాండ్ ఉంది, టాప్ ఫైవ్లో స్వీడన్ ఉంది. అసలు మొత్తానికే బాలలు సురక్షితంగా లేని దేశం వచ్చేసి గినియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది మనకు రిపోర్టు, ఈ రిపోర్ట్ని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ ఇది.
నెక్స్ట్ ఇక్కడ ఇది కూడా ఇంపార్టెంట్ మనకు, ఏ దేశంతో అమెరికా తెగదెంపులు చేసుకుంది అంటే సత్సంబంధాలు, దౌత్య సంబంధాలను తెంచుకుందనమాట, క్యూబా. సో మనకు క్యూబాతో ఎప్పుడు ఒప్పందం చేసుకున్నారంటే అప్పటి అమెరికా అధ్యక్షుడు రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో అప్పటి అమెరికా అధ్యక్షుడు ఒబామా మరియు క్యూబా అధ్యక్షుడు రౌ క్యాస్ట్రో సో ఈ ఒప్పందాలు చేసుకున్నారన్నమాట. సత్సంబంధ దౌత్య సంబంధాలు మెరుగుపరుచుకున్నారన్నమాట. సో ఆ ఒప్పందాన్ని ఇప్పుడు ట్రంప్ గారు రద్దు చేశారు. సో ఇక్కడ మనకు క్యూబా అనగానే ఏం గుర్తు రావాలంటే చెగువేరా. సో చెగువేరా అంటే ఒక విప్లవాది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో చే అంటే అసలు సార్ పేరు వచ్చేసి చే, సో సారీ సార్ పేరు వచ్చేసి గువేరా. సో చే అని చెప్పేసి ఇచ్చింది Fidel Castro. So Fidel Castro గారు చెగువేరకు చే అనే పేరును ఇవ్వడం జరిగింది. సో చే అంటే నిరంతరం శ్రమించేవాడు. సో దాంతో గువేరు కా గువేరా గారు కాస్త చెగువేరుగా మారారు. సో ఎవరిచ్చారంటే ఫెడ్రిక్ క్యాస్ట్రో గారు ఇవ్వడం జరిగింది. సో చే అంటే నిరంతరం శ్రమించేవారు, ఎవరిచ్చారంటే ఫెడ్రిక్ క్యాస్ట్రో గారు ఇవ్వడం జరిగింది. సో ఇంకొక విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు చెగువేరా ఫోటోలు లేవు. సో చెగువేరా ఫోటోలు వచ్చింది, బయటకు వచ్చింది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనకు బయటకు వచ్చింది. సో ఇంకొక విషయం ఏంటంటే చెగువేరాను చంపింది అమెరికానే. సో ఇలా లింకప్ చేసుకోండి ప్రతి విషయాన్ని, ఇలా ప్రతి విషయాన్ని లింకప్ చేసుకోండి. అండ్ నెక్స్ట్, చుక్క రక్తంతో రొమ్ము క్యాన్సర్ను కనుగొనే విధానాన్ని ఎవరు అభివృద్ధి చేశారు? ఉషాలక్ష్మి ఫౌండేషన్. సో ఒక చుక్క రక్తంతో రొమ్ము క్యాన్సర్ ఉంటుంది కదా, సో దాన్ని కనుక్కునే విధానాన్ని అభివృద్ధి చేసింది ఉషాలక్ష్మి ఫౌండేషన్. సో ఆ టెస్ట్ పేరు వచ్చేసి మయో అలర్ట్. సో దీని ఖర్చు వచ్చేసి నూట ముప్పై రూపాయలు. పరీక్ష నిర్ధారణ వచ్చేసి పది నిమిషాల్లో తేల్చొచ్చు. సో ఇది అంత అఫీషియల్ కాదు, కాకపోతే ఏంటంటే ఒకటి వచ్చిందని చెప్పేసి చెప్పడం అన్నమాట. ఇది ప్రైవేట్ వాళ్ళది. సో జస్ట్ ఏంటంటే మనకు పరీక్ష పేరు మాత్రం గుర్తుంచుకోండి. పరీక్ష పేరు వచ్చేసి మయో అలర్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి.
నెక్స్ట్ ఇది మనకు వెరీ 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 అంటే చాలా ఇంపార్టెంట్. గాంధీజీ గారు నెలకొల్పిన సబర్మతి ఆశ్రమం ఇటీవల ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది? లేదా గాంధీజీ గారు నెలకొల్పిన సబర్మతి ఆశ్రమం ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది? సో వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది జూన్ పదిహేడు నాటికి. గాంధీజీ గారు పంతొమ్మిది వందల పదిహేడులో జూన్ ఏడున గుజరాత్లోని సబర్మతిలో ఆశ్రమం నెల సబర్మతి ఆశ్రమం నెలకొల్పడం జరిగింది. సో ఈ జూన్ రెండు వేల పదిహేడు జూన్ పదిహేడు నాటికి అది వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. సో ఇది మనకు చరిత్రలో ఇంపార్టెంట్ డే, జూన్ పదిహేడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో రెండు వేల పదిహేడు జూన్ పదిహేడు నాటికి సబర్మతి ఆశ్రమం వంద సంవత్సరాలు పూర్తి చేసుకుందని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే చాలు. సో మనకు ఇది హిస్టరీలో చాలా ఇంపార్టెంట్, అడగడానికి చాలా అంటే చాలా ఆస్కారం ఉందన్నమాట ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. నెక్స్ట్ ఇంకా చెప్పాలంటే రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ బెంగళూరులో ఏ మెట్రో రైలును ప్రారంభించారు? సో ఇక్కడ నేను రాయలేదు. సో ఏ మెట్రో రైలును ప్రారంభించారు? సో నమ్మ మెట్రో రైలును ప్రారంభించారు.